నమస్కారం, CK9 న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర మండలం కీసరగుట్ట శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి ఆలయ నూతన చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన తటాకం రామలింగం శర్మ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ జిల్లా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి, మేడ్చల్ ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డి, కాంగ్రెస్ నాయకులు మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, తోటకూర జంగయ్య యాదవ్ విచ్చేశారు. నూతన చైర్మన్గా ఆలయ ఈవో నరేందర్ ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్న ఆలయ చైర్మన్, జెడ్పీ చైర్మన్ మల్లారెడ్డి. ఈ సందర్భంగా జెడ్పీ చైర్మన్ మాట్లాడుతూ కొత్తగా ఎన్నికైన ఆలయ చైర్మన్కి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే వచ్చే మహాశివరాత్రికి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించాలని అన్నారు. ఆలయ చైర్మన్ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. అనంతరం వచ్చే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను దృష్టిలో పెట్టుకొని జిల్లా కలెక్టర్, జెడ్పీ చైర్మన్ సహాయ సహకారాలతో బ్రహ్మాండంగా నిర్వహిస్తాము అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆలయ ధర్మకర్తలు, అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు.
కర్పూరాందివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జయ బోలో భవానీ శివ దుర్గా మాతా కీ జై.
ఇది మంచిగా వస్తుందా? రాకుండా మళ్ళీ నిలబెడదాం.
తస్మై దేవారాసంతాం తదగ్నిర్దేవో దేవేభ్యో వనతే
వయమగ్నేర్మానుషాः
ఇష్టం చ వేదం చ ఉభయజనోద్యా వా పృథివీ స్పాదాం ఏకధర్మామస్యేదం చ నమో దేవేభ్యః.
శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవ. స్వస్తి మంత్రార్థా సత్యాः సాఫలాస్తు భవంతు శ్రీమంతో మహాంతో గృహ్ణంతు వేదోక్తం పరిపూర్ణం ఆయుష్.
వెంకటేష్ కూర్చో.
సర్వస్యాప్త్యై సర్వసిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. నమః శంభవే శంభవే నమో నమః శంభవే చ శంభవే నమో నమః శంభవే చ శంభవే చ శంభవే శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే శంభవే చ మయో భవే శంభవ ఇతి శంభవే చ మయో భవే మయో భవే చ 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 మయో భవే మయో భవే చ నమో నమశ్చ మయో భవే మయో భవే చ నమః మయో భవ ఇతి మయః భవే చ నమో నమశ్చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ నమః శంకరాయ.
నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ శంకరాయేతి శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ మయస్కరాయ స్కరాయ మయస్కరాయ చ నమో నమః చ మయస్కరాయ మయస్కరాయ చ నమః మయస్కరాయేతి మయః కరాయ చ నమో నమశ్చ చ నమః శివాయ శివాయ నమశ్చ చ నమః శివాయ నమః శివాయ శివాయ నమో నమః శివాయ చ శివాయ నమో నమః శివాయ చ శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివాయ శివాయ చ శివతరాయ చ శివతరాయ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ శివతరాయ చ నమో నమః శివతరాయ శివతరాయ చ నమః శివతరాయేతి శివతరాయ చ నమో నమశ్చ చ నమస్తీర్థ్యాయ తీర్థ్యాయ నమశ్చ నమస్తీర్థ్యాయ శతమానం భవతి సదాయ పురుషస్య.
చైర్మన్గా శ్రీ నాగలింగం శర్మ గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అందుకు గాను పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, అదేవిధంగా అఖిలేష్ యాదవ్ గారు, అదేవిధంగా పెద్ద ఎత్తున అభిమానులు, కార్యకర్తలు, అదేవిధంగా రామలింగేశ్వర స్వామి భక్తులకు ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా మన నూతన చైర్మన్గా ఎన్నుకోబడిన నాగలింగం శర్మ గారిని ఒకటే విజ్ఞప్తి ఏంటంటే, ఈ సంవత్సరంలో రాబోయే శివరాత్రికి పెద్ద ఎత్తున ఉత్సవాలు ప్రశాంతంగా జరుపుకోవాలని, ఆ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు మన జిల్లా ప్రజల మీద ఉండాలని కోరుకుంటూ వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం శుభ సందర్భంగా మరి నాగలింగం శర్మ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్ కీసర యొక్క భవిష్యత్తు ట్రస్టీ చైర్మన్లపై ఉంటుంది. రేపు రాబోయే శివరాత్రి కూడా బ్రహ్మాండంగా జరపాలి. నూతన మరి ప్రభుత్వం కూడా ఏర్పడ్డది. గత ప్రభుత్వం కొంత సహాయం చేస్తామని చేయలేకపోయినప్పటికీ ఈ ప్రభుత్వంతో తప్పకుండా శక్తి వంచన లేకుండా కీసరగుట్ట అభివృద్ధి దేవాలయం అభివృద్ధి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని అభివృద్ధి చేస్తాం. దానికి ట్రస్ట్ కూడా తోడ్పాటు ఉండాలని, భగవంతుని కృప వారికి ఎప్పటికీ ఉండాలని, ఈ ప్రజలకు ఉండాలని, ఈ జిల్లాకు ఉండాలని, రాష్ట్రానికి ఉండాలని కోరుకుంటూ ఇక్కడ కూర్చున్న సోదర కార్యకర్తలకు, సోదర అభిమానులకు, భక్తులకు అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఎంపీ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి గారికి, అదేవిధంగా వజ్రేష్ యాదవ్ గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి, మిగతా పెద్దలందరికీ అభినందనలు.
ఈ చైర్మన్ గారు, జిల్లా పరిషత్ చైర్మన్, జెడ్పీ చైర్మన్.
దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి కీసర రామలింగేశ్వర స్వామి చైర్మన్గా నాగేంద్ర శర్మ గారు.
నాగలింగం శర్మ గారు ప్రమాణ స్వీకారానికి పిలిచి ప్రభుత్వం తరఫున ఏదైతే ఈ ప్రాంతంలో గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ప్రభుత్వాలు కొంచెం డెవలప్మెంట్ చేసినప్పటికీ ఇంకా కూడా దేవాలయం చాలా డెవలప్మెంట్ కావాల్సిన అవసరం ఉంది. మరి ఆరుగురు అన్నదమ్ములు ఒక ట్రస్ట్గా ఏర్పాటు చేసి గతంలో దేవేందర్ గౌడ్ గారు, పెద్దలు సుధీరన్న గారు, మిగతా నాయకులు మాజీ ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు అభివృద్ధి చేసింది ఫౌండర్ ఆయననే. అయితే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ కీసర తీర్థాన్ని మన తెలంగాణలోనే బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాల్సిన ఆయన ఆకాంక్ష. మరి ఆకాంక్ష ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి గారిని రేపు శివరాత్రి ఖచ్చితంగా ఆహ్వానిస్తూ పిలిచి ఈ కార్యక్రమంలో ఈ భగవంతుని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకుంటాం. మరి అందరికీ కూడా చైర్మన్ గారికి అందరూ సహకరించాల్సిందిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా సహకరించి ఈ భగవంతుని మనం రాష్ట్రంలోనే మంచి పేరు తేవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
రవి రవి.